హాయ్, హలో, నమస్తే, welcome to Firoz F B properties Nellore. మీకోసం ఈరోజు ఒక మంచి ప్లాట్ తీసుకొచ్చానండి. ఇల్లు కట్టుకునే విధంగా మీ అందరికీ ఒక మంచి ప్లాట్ అయితే తీసుకొచ్చేసాను. ప్లాట్ వచ్చేసి ఒక మంచి లొకేషన్లో, మీకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అని చెప్పాలి. అట్లాగే ప్లాట్ ముందు కూడా మీకు ట్వంటీ ఫైవ్ ఫీట్ వరకు సీసీ రోడ్ అయితే ఉందండి. మీరు ఇక్కడ వెంటనే ఇంటి కన్స్ట్రక్షన్ చేసేసుకోవచ్చు, ఎందుకంటే చుట్టుపక్కల అన్ని హౌసెస్ అనమాట. సిమెంట్ రోడ్ కూడా ఉంది, ట్వంటీ ఫైవ్ ఫీట్ వరకు సిమెంట్ రోడ్ ఉంటుంది. ప్రాపర్టీ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదామండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేయండి. మీ అందరి కోసం మాకు నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో ఎక్కడ ప్రాపర్టీస్ వచ్చినా మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాం. అట్లాగే ఈ ప్రాపర్టీ వచ్చేసి ఒక పదిహేను అంకణాల స్థలం అండి, ఫిఫ్టీన్ అంకణం సైటు. ఇందులో మీకు బావి కూడా ఉంటుంది. మీకు ఈశాన్యం పక్క బావి కూడా ఉందండి. చుట్టూ ప్రహరీ ఉంది, సేఫ్టీగా మీకు చుట్టూ ప్రహరీ ఇచ్చున్నారు. అట్లాగే ప్రహరీ గేట్ కూడా పెట్టేస్తున్నారండి, నీట్గా సేఫ్టీగా ఉంది. అట్లాగే మీకు ఈ ప్రాపర్టీ మీద మీరు ప్రైవేట్ బ్యాంక్స్లో ప్రజెంట్ ఇప్పుడైనా సరే మీరు లోన్ కావాలనుకుంటే ప్రైవేట్ బ్యాంక్స్లో ఎక్కడైనా సరే లోన్ తీసుకోవచ్చు. సైట్ మీద కూడా లోన్ తీసుకునే అవకాశం ఉందండి. ఎందుకంటే చుట్టుపక్కల అన్ని హౌసెస్ ఉన్నాయి కాబట్టి, సిటీలోనే కాబట్టి మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు, లోన్ ఇస్తారు. అట్లాగే ప్రాపర్టీ టోటల్గా ముప్పై రెండు లక్షలు చెప్తున్నారండి, ముప్పై రెండు లక్షలు చెప్తున్నారు. ప్రైస్ తగ్గుతుంది, ఫిక్స్డ్ ప్రైస్ కాదు. ఎంతవరకు తగ్గుతుంది అనేది డైరెక్ట్గా మీరు వచ్చి ప్రాపర్టీ తీసుకుంటామంటే డైరెక్ట్ ఓనర్ తోటి మాట్లాడిస్తాను. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి బీవీ నగర్కి ఆనుకొని ఉంటుందండి. బీవీ నగర్ లొకేషన్లో అయితే రాదు, బీవీ నగర్ లిమిట్స్లో మనకి ఈ ప్రాపర్టీ అయితే వస్తుందండి. South facing property. Site measurement కూడా మీకు ముప్పై ఐదుకి ముప్పై అండి. రోడ్డు వైపుకి మీకు వెడల్పు ముప్పై ఐదు అడుగులు వస్తుంది, లోపలి కొలత ముప్పై అడుగులు వస్తుంది. మంచి మెజర్మెంటు, పదిహేను అంకణాల స్థలము. ప్రాపర్టీ చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి మీరు డైరెక్ట్గా కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి వీడియోస్ కోసం మీ ముందుకు ఎన్నో మంచి మంచి ప్రాపర్టీస్ని మీ ముందు తీసుకొస్తుంటాం తక్కువ బడ్జెట్లో. మరిన్ని ప్రాపర్టీస్తో ఇంకొక ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. Thank you for watching friends, bye.